శబరిమలకు ఆర్టీసీ బస్సులు సౌకర్యాలు, ఛార్జీలు వారికి ఉచితం. శబరిమలకు వెళ్లే భక్తుల కోసం ఆర్టీసీ కీలక ప్రకటన చేసింది. తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతి ఏటా పెద్ద సంఖ్యలో భక్తులు శబరిమలకు తరలి వెళ్తారు. గ్రూపులుగా వెళ్లే అయ్యప్ప భక్తులకు అతి తక్కువ ధరకే అద్దె బస్సులు సమకూర్చాలని ఆర్టీసీ నిర్ణయించింది. ప్రత్యేక సౌకర్యాలను కల్పించనుంది. అదేవిధంగా ప్రత్యేకంగా ఉచిత ప్రయాణం ఎవరికి కల్పించేది వెల్లడించింది. ఈ బస్సులపైన ఆర్టీసీ పూర్తి సమాచారం ప్రకటించింది. శబరిమలకు వెళ్లే అయ్యప్ప భక్తుల కోసం ఆర్టీసీ అద్దె ప్రాతిపదికన బస్సులను కేటాయించింది. ఈ మేరకు అధికారులు కీలక ప్రకటన చేశారు. ఈ బస్సులకు భక్తుల ప్రయాణ టూర్ ప్లాన్ కు అనుగుణంగా ఏర్పాటు చేయనున్నారు. కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో ఆర్టీఓ పన్నులు చెల్లించాల్సిన అవసరం ఉండదు. Ordinary, express, ultra deluxe, super luxury బస్సులు అందుబాటులో ఉంచారు. శబరిమలకు వెళ్లే స్వామి అయ్యప్ప భక్తుల కోసం తెలంగాణ నలుమూలల నుంచి ప్రత్యేక బస్సులను సిద్ధం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల బస్సులను నడపాలని నిర్ణయించింది. సుమారు లక్ష మంది భక్తులకు రవాణా సౌకర్యం కల్పించాలని ఆర్టీసీ లక్ష్యంగా డిసైడ్ చేస్తూ ప్రతి డిపోకు రెండు బస్సులు కేటాయించింది. ఈ ప్రత్యేక బస్సులకు ప్యాకేజీలను ఖరారు చేసింది. ప్రయాణ దూరాన్ని బట్టి కిలోమీటర్కు ఛార్జీలు నిర్ధారించింది. అదనంగా బస్సుల వెయిటింగ్ సమయానికి గంటకు మూడు వందల రూపాయల చొప్పున వెయిటింగ్ ఛార్జ్ చెల్లించాల్సి ఉంటుందని ఆర్టీసీ స్పష్టం చేసింది. సూపర్ లగ్జరీ బస్సులో మూడు వేల కిలోమీటర్లు ఆరు రోజుల ప్రయాణం కోసం అన్ని ఖర్చులు కలిపి లక్షా తొంభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు అవుతుంది. గురుస్వామి పేరుతో బస్ బుక్ చేసుకుంటే ఒక యాత్రికుడి ఛార్జ్ అంటే సుమారు ఐదు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది వరకు డిస్కౌంట్ లభిస్తుంది. అంతేకాకుండా అదనంగా పదివేల రూపాయలు క్యాష్ డిపాజిట్ గా చెల్లించాల్సి ఉంటుంది. యాత్ర పూర్తయిన తర్వాత భక్తులకు తిరిగి చెల్లిస్తారు. కాగా రాజధాని బస్సులో నలభై సీట్లుంటుండగా కిలోమీటర్కు డెబ్బై ఏడు రూపాయలు వసూలు చేయనున్నారు. కాగా సూపర్ లగ్జరీ బస్సులో ముప్పై ఆరు సీట్లకు కిలోమీటర్కు యాభై తొమ్మిది రూపాయలు వసూలు చేయనున్నారు. డీలక్స్ నలభై సీట్లకు కిలోమీటర్కు యాభై ఏడు రూపాయలు, ఎక్స్ప్రెస్ యాభై సీట్లకు కిలోమీటర్కు అరవై రెండు రూపాయలు వసూలు చేస్తారు. ఈ బస్సుల్లో గురుస్వామికి ఉచితం ప్రయాణించే అవకాశం కల్పించారు. అలాగే భక్తులతో పాటు వచ్చే లగేజ్ అటెండెంట్లు, వంట మాస్టర్లకు కూడా సీట్లు కేటాయించకుండా ఉచిత ప్రయాణానికి అనుమతిస్తారు.